ఛత్తీస్గఢ్లోని కాంకేర్ జిల్లా నర్హర్పూర్ డెవలప్మెంట్ బ్లాకు పరిధిలో క్లస్టర్ కోఆర్డినేటర్గా ఉన్న ప్రభుత్వ ఉపాధ్యాయుడు బసంత్ సాహు ఇండియా మంచి ఫలితాలిస్తుంది, ఐడియా మంచి ఫలితాలిస్తుంది. ఆ ఐడియాను ఆచరణలో పెట్టి తన బ్లాకు పరిధిలోని పాఠశాలల విద్యార్థులతో పరీక్షలంటే ఆసక్తిని పెంచి భయాన్ని తగ్గించారు. భవిష్యత్తులో ఆన్లైన్ పోటీ పరీక్షలను ఎదుర్కొనే దిశగా వారంతా ఇప్పటి నుంచే సిద్ధమవుతున్నారు. ప్రముఖ నటుడు అమితాబ్ బచ్చన్ టీవీ షో కౌన్ బనేగా కరోడ్పతి స్ఫూర్తితో తన బ్లాకు పరిధిలోని విద్యార్థులకు బసంత్ సాహు ప్రత్యేక కార్యక్రమం రూపొందించారు. సోమవారం నుంచి శుక్రవారం వరకు బోధించిన పాఠాల నుంచి కొన్ని ప్రశ్నలను తయారు చేశారు. ప్రతి శనివారం జరిగే పోటీ కోసం విద్యార్థులు స్కూల్కు స్మార్ట్ ఫోన్ తేవాల్సి ఉంటుంది. ఫోన్లపై కనిపించే లింకును క్లిక్ చేసి స్క్రీన్పై ప్రత్యక్షమయ్యే క్విజ్ ప్రశ్నలకు 4 ఆప్షన్ల నుంచి సరైన సమాధానం వారు ఎంపిక చేయాలి. పరీక్ష జరుగుతుండగానే టాప్ 10 విద్యార్థుల పేర్లు తెరపై డిస్ప్లే అవుతాయి. చివర్లో విజేతలకు బహుమతులు ఇస్తారు.